నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ సుల్తాన్ పూర్ లో శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ నేడు సీతారాముల వారి కళ్యాణం సందర్భంగా మా ఊరిలో ప్రజలందరి సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కార్యక్రమంలో సుల్తాన్పూర్ గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన ఓం నమ ఇతి. అందరూ కూడా మనస్సులో ఉన్న కోరికలు తెలుసుకుని నమస్కారం చేయండి అగ్నిహోత్రానికి. విశ్వస్పృత్యాచరామోహ క్రియాదశో మంత్రహేనం క్రియాహేనం భక్తిహేనం హుతాశనా. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతు. నిర్కొండరంజన రామరాక్ష వంజాళి ప్రవరాంత పరమసంస్గోత్ర పార్వతీ రామలింగేశ్వర స్వామి హంభోవాదయే. ఐదు మేడం చేయండి.
సుల్తాన్పూర్ గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు సుల్తాన్పూర్ గ్రామంలోని శ్రీరామనవమి వేడుకగా వేడుకను అంగరంగ వైభవంగా చేయడం జరుగుతోంది. ఇంతకుముందు గ్రామ సర్పంచ్ గారు మరియు గ్రామ పెద్దలు నిర్వహించేది. అయితే ఈరోజు మా గ్రామం ఏదైతే అమీన్పూర్ మండలంలో విలీనమైంది మున్సిపల్లో, గ్రామంలోని భక్త మహాశయులు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి విరాళాలతోటి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా మున్ముందు గిట ఎంతో ఉత్సాహంతో అందరూ ముందుకొచ్చి మన గ్రామంలోని రామ రామ కళ్యాణం ఇంతే వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించి భగవంతుని కృపకు అందరూ పాత్రలు కాగలరని కోరుతున్నాను. ఇంకోటి, ఈరోజు రామ కళ్యాణాన్ని నిర్వహించడమే కాదు, రాముని అక్కడ ఆదర్శంగా తీసుకొని అదే మార్గంలో మనం కూడా నడవలసిందిగా అందరికీ కోరుకుంటూ భక్తులకు అందరికీ ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సుల్తాన్పూర్ గ్రామ ప్రజలు తెలియజేయమనగా ముందుగా సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కావున అందరూ వచ్చి భక్తులందరూ వచ్చి సీతారామ కళ్యాణాన్ని విచ్చేసి వాళ్ళ ఆశీర్వాదాలు పొందగలరని కోరుచున్నాము. కావున మా గ్రామమును, ప్రజలను, అందరి చిన్న పెద్దలు అందరినీ కూడా భగవంతుడు ఎల్లప్పుడూ చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.